హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ అయితే లేవగానే అసలు వర్షం అయితే భలే కురుస్తుందన్నమాట. ఇంకా నేనైతే రాత్రి నానబెట్టేశానండి ఇవి. నేను ఇంకా మార్నింగ్ లేసేసరికి చల్లగా ఉంది వాతావరణం, అందుకని నేనైతే ఇవన్నీ ఉడకబెట్టేసి ఇంకా తర్వాత కొంచెం వాష్ చేసేసి అలాగే ఇంకా ఇంకా వండేద్దాము, ఇంకా చల్లగా ఉంది వాతావరణం, టీ తాగినాక ఏదైనా తిందాము అని నాకు అనిపించింది అనమాట. అందుకే ఇంకా కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే నేనైతే ఒక మీడియం సైజ్ తీసుకున్నానండి ఆనియన్స్, అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనమాట. ఇవైతే వీళ్ళు దీంట్లో పోపు వేసుకోవడానికైతే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి వర్షం పడేటప్పుడు వేడి వేడి టీ, అలాగే స్నాక్స్ లాగా ఇవి తింటే మాత్రం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడైతే కుక్ అయిపోయాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇవి వాటర్ వేస్ట్ వాటర్ అనేది నింపేసి పక్కనైతే పెట్టేశానండి. ఇవి అయితే కొంచెం నీరంతా ఇంకిపోయిన తర్వాత నేను ఇంకా పోపు రెడీ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను బాండి పెట్టేశాను అనమాట. ఇక్కడ మీలో ఎంతమందికి ఇవి శనగ గుగ్గులు అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్లో చిన్నప్పుడు ఎప్పుడో తింటాం ఎక్కువగా ఇవి, ఇప్పుడైతే టైం కుదరక జాబ్స్ పరంగా వెళ్ళే వాళ్ళకి ఇక ఇవైతే చాలా రేర్గా దొరుకుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి తింటే చాలా హెల్తీకి మంచిదన్నమాట. అండ్ ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ వేసి హీట్ చేశాను. దాంట్లో అయితే ఇంకా పోపు అయితే వేసుకున్నానండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీలో ఎంతమందికి ఈ ఫేవరెట్ గుగ్గుల్లో నాకు కంపల్సరీగా లైక్ చేసి దాని ద్వారా నాకు తెలియపరచండి. ఇంకొకటి వచ్చేసి ఇంకా దీంట్లో పోపుకైతే ఆనియన్స్ అనేది సన్నగా తరుక్కున్నాను కదా, అదైతే దీంట్లో వేసేసానండి. ఆనియన్స్ బాగా వేగనీయాలి, కొంచెం బ్రౌన్గా వచ్చేటట్టుగా, మరీ ఎక్కువగా ఎర్రగా అవసరం లేదు, మామూలుగా మీడియంగా ఫ్రై చేసేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత పక్కకైతే తీసుకొని మనము దించేసుకోవాలి. దీంట్లో అయితే మనము నీళ్ళు వడగట్టుకొని వేసుకున్నాం కదా గుగ్గుళ్ళు, అవైతే వేసుకొని పోపుకు అయితే కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే వర్షాకాలంలో తినబుద్ధి అయ్యే గుగ్గుళ్ళు అండి వేడివేడిగా. దీని పక్కన కాంట్రాస్ట్గా వేడివేడి టీ అయితే చాలా బాగుంటుంది. స్పైసీగా తింటుండాలి, ఇవి బాగుంటాయని నాకు అనిపించింది ఈ వర్షాకాలంలో, అందుకే చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.